బీరువా ఇంట్లో ఏ దిక్కున ఉండాలి? కోటీశ్వరుల ఇళ్లలో బీరువా ఏ దిక్కున ఉంటుంది? అసలు కోటీశ్వరుల ఇళ్లలో బీరువా ఉండదు. ఎందుకు ఉండదయ్యా అంటే వాళ్ళ రూము 20 x 20 పెద్ద పెద్దది, వాళ్ళు కోటీశ్వర్లు. 16 x 20, 20 x 20 ఈ టైప్ రూములు పెడతారు. అందువలన వాళ్ళు బీరువాలు అనేటువంటిది ఏమి ఉండరు, అలమరలు అనేటటువంటిది వాళ్ళు తయారు చేసుకుంటారు. అసలు బీరువా గురించి చాలామంది ఆ పక్క పెడితే ఇట్లా, ఈ పక్క పెడితే ఇట్లా అని చెప్పని యూట్యూబ్లో చాలా చోట్ల చూస్తున్నాం అనమాట. పలానా చోట పెడితే దరిద్రం వస్తుంది, పలానా చోట పెడితే కోటీశ్వర్లు అవుతారు అని చెప్పని. ఇవన్నీ మీరు ఒకసారి ఆలోచించిన విషయం చెప్తా. నా చిన్నప్పుడు నా పూర్వం బీరువాలు అనేటటువంటిది ఇనప్పెట్టెలు ఉండే అనమాట. ఇనప్పెట్టెలు అనేటటువంటిది ఈశాన్య భాగంలో పెట్టుండే ఆ గదిలో. అప్పుడు ఏంటంటే ప్రతి పెద్ద అబ్బాయి కూడా కొద్దిగా మేధకుడు, కొద్దిగా తెలివి తక్కువ అయ్యేవాడు, పొలం పనులు చేస్తుండేవాళ్ళు. చిన్న అబ్బాయిలు అందరూ బాగా చదువుకొని బయటికి వెళ్ళేవాళ్ళు. ఆ తర్వాత ఉత్తరాన కుబేరుడు ఉంటాడని చెప్పని ఉత్తర భాగంలో ఇనపెట్టి పెట్టేవాళ్ళు. దాని ముఖం దర్శనం తిరిగి ఉండేదనమాట. అట్లా కొంతకాలం జీవన విధానం గడిపారు. అప్పుడు ఏంటంటే పొలాలు ఉండేవి, ధాన్యం వచ్చేది. ఆ ధాన్యం ఉండి చుట్టాలందరూ వచ్చినా కూడా ఒక నెల రోజులు ఉన్నా కూడా వాళ్ళు హ్యాపీగా ఉండేవాళ్ళు. వాళ్ళు హ్యాపీగానే జీవన విధానం గడిపారు. ఆ తర్వాత కాలక్రమంలో ఇనపెట్టెలు అనేటువంటిది పోయి ఈ రేకు బీరువాలు వచ్చినాయి. 14 కేజీ 18 కేజీ రేకు బీరువాలు అనమాట. ఈ బీరువాల్లో సామాను పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది అనేటటువంటిది. అంతకుముందు ఏంటంటే గోడకి ఇటుకరాళ్ళతో బండ కట్టి అలమర కట్టి అలమర మీద బండేసి దాని మీద సామాన్లు పెట్టుకునేవాళ్ళు. తర్వాత లేటెస్ట్గా మనకి ఐరన్ టెక్నాలజీ వచ్చిన తర్వాత బీరువాలు అనేటిది వచ్చింది. ఆ బీరువా అనేటటువంటిది ఏంటంటే బరువు, అందువల్ల బరువే వాస్తుశాస్త్రం, సమస్తం బరువే వాస్తుశాస్త్రం అని నైరుతిలో బరువు ఉండాలి, నైరుతిలో అప్స్టైర్ ఉండాలి, నైరుతిలో బీరువా ఉండాలి. ఈ టైప్ వాతావరణాల్లో ఎవరు తోచింది వాళ్ళు తూర్పు తిరిగితే మంచిది అని తూర్పు ఇంద్రుడు ఉంటాడని చెప్పని, ఉత్తరం తిరిగితే మంచిది ఉత్తరం ఇంద్రుడు ఉంటాడని. కనుక మనం సామాన్య జనం గురించి మనం మాట్లాడుతున్నాం. ఇప్పుడు సామాన్య జనం యొక్క బెడ్రూమ్ ఎంత సైజు ఉంటుంది? 10 x 10 ఉంటుంది. 11 x 11, మహా అయితే 12 x 12. మన మంచం సైజు ఎంత ఉంటుంది? మంచం సైజు 6 x 6, లేదా అతి తక్కువ కూడా 4 x 6. కనుక ఇప్పుడు వారు చెప్పినట్టు బీరువా నైరుతి పెట్టేటట్టయితే ఏమవుద్ది? ఆ బీరువా ముందు మధ్య నడుస్తాం కోసం మంచాన్ని జరపాలి. జరిపితే మంచం ఎక్కడికి వెళ్తుంది? తూర్పు గోడ దగ్గరికి వెళ్తుంది అనమాట. అందువల్ల నైరుతి కనుక బీరువా పెట్టేటట్టయితే అది తూర్పు తిప్పి పెట్టండి, ఉత్తరం తిప్పి పెట్టండి. ఆ బీరువాకి గ్యాప్ వదిలిన తర్వాత మనం మంచం వేయాల్సిన పరిస్థితి వస్తుంది. అందువల్ల ఒక 6 అడుగులు మంచం ఉండేటట్టయితే, 4 అడుగులు బీరువా ఉండేటైతే, 3 అడుగులు బీరువా ఉండేటట్టయితే ఇంకా మనకి తూర్పు వైపున మనకి ఖాళీ స్థలం తక్కువ ఉంటుంది. పైగా అలమరలు ఎక్కడ కడుతున్నారు? దక్షిణ వైపు గోడకు కడుతున్నారు, పడమర వైపు గోడకు కడుతున్నారు. కనుక దక్షిణ వైపు గోడకి పడమర వైపు గోడకి అలమరలు కట్టి అలమర ముందు మళ్ళీ బీరువా పెట్టుకొని ఆ బీరువాకి మళ్ళీ ఆనిసి మళ్ళీ మంచం వేసుకున్నట్టయితే మంచం తూర్పు గోడకి ఉత్తరం గోడ దగ్గరికి వెళ్ళిపోద్ది. తూర్పు గోడకి ఉత్తరం గోడ దగ్గరికి మంచం వెళ్ళిపోతే రోజు ట్యాబ్లెట్లు వేసుకునేటువంటి వాళ్ళు రోగులు ఆ మంచాలు పడుకుంటుంటారు. అందువల్ల ఫస్ట్ ఈ అలమరలు అనేటటువంటిది దక్షిణ పడమరల గోడల్లో ఒక గోడ కట్టారు, కొద్దిగా కన్వీనియంట్ ఉంటుంది. కానీ దక్షిణ పడమర గోడల్లో అలమరలు కట్టొచ్చా అంటే కట్టకూడదు. ఎందుకయ్యా అంటే అలమరల దగ్గర మనం నడవాల్సిన పరిస్థితి వస్తుంది కదా. దక్షిణం గోడ దగ్గర పడమర గోడ దగ్గర మనం నడవకూడదు. ఈశాన్యంలో మనం వాకిళ్ళు ఎందుకు పెడుతున్నాం? తూర్పు ఉత్తరం ఈశాన్యంలో తూర్పు గోడ దగ్గర పడమర దక్షిణ తూర్పు గోడ దగ్గర ఉత్తరం గోడ దగ్గర నడిపిస్తాం కోసం మనకు మంచి జరుగుద్ది అనేటువంటి ఉద్దేశంతో దక్షిణాగ్నేయంలో పడమర వాయువులో తూర్పు ఈశాన్యంలో ఉత్తరం ఈశాన్యంలో వాకిళ్ళు కానీ కిటికీలు కానీ పెడుతున్నాం. కనుక అలా మనకి బాగా వాడుకుంటానికి వీలుగా ఉండాలనేటట్టయితే మనకి మంచం అనేటటువంటిది దక్షిణ వైపు తల ఉండేటట్టయితే ఎక్కువ లాభం, లేదా తూర్పు తల ఉండేటట్టు ఎక్కువ లాభం. ఆ మంచం రెండు గోడల మూలకి వెళ్ళిపోవాలి. ఎక్కడికి వెళ్ళాలి? రెండు గోడల మూలకి ఆ నైరుతి భాగానికి వెళ్ళిపోవాలి. అప్పుడు మనకి తూర్పు ఖాళీ స్థలం ఉత్తరం ఖాళీ స్థలం అనేది బాగా వస్తుంది. అప్పుడు ఏదైనా బీరువా పెట్టాల్సిన పరిస్థితి వస్తే పేదవాళ్ళు ఏంటంటే దక్షిణ వైపున మంచాన్ని కానీ ఆగ్నేయ భాగంలో కానీ అలమర లేకపోయేటట్టయితే పడమర వైపున మంచాన్ని కానిచ్చి వాయు భాగంలోనే, ఎందుకంటే ఇంకా బీరువాతలు కూడా ఖాళీ స్థలం ఉండాలి. అట్లా పెట్టుకునేటట్టయితే కొంతమేర మనం మంచి ఫలితాలు అనేటువంటిది చూడొచ్చు. అందరూ కూడా తెలియక నైరుతిలోనే బీరువా పెట్టి ఆ నైరుతిలోనే అలమర ఏదో పక్క నుండి ఆ అలమర ముందు ఆ బీరువా పెట్టేసేసి ఆ మంచం అనేటటువంటిది తేడా పడుకొని ఖాళీ స్థలాలను తగ్గి ఇక్కడ తూర్పు ఉత్తర ఖాళీ స్థలాలు తగ్గి రిజల్ట్స్ అనేటటువంటిది మనం మంచి చూడలేకపోతున్నాం. అందువలన బీరువా అనేటటువంటి క్రైటీరియా కాదు. బీరువా లేకపోయినా కూడా మనకి జీవన విధానం అనేటువంటిది ఈ రోజున చేస్తున్నాము. అలమర్లలోనే మనం పెట్టుకుంటున్నాము. అలమరలు దక్షిణ పడమర గోడల కంటే తూర్పు ఉత్తరం గోడల్లో అలమరలు ఉండేటట్టయితే మనకి ఎక్కువ లాభం అనేటువంటిది పొందొచ్చు. కారణం ఏంటంటే ఆ తలుపు తీయడానికి తూర్పు గోడ పక్కన నడుస్తాం, ఉత్తరం గోడ పక్కన నడుస్తాం. ఆ వాకిళ్ళు కూడా తూర్పు ఈశాన్యం, ఉత్తర ఈశాన్యం, దక్షిణాగ్నేయం, పడమర వాయువులో ఉన్నందువలన ఆటోమేటిక్గా తూర్పు గోడ దగ్గర ఉత్తరం గోడ దగ్గర నడుస్తాం. మంచం కానీ ఇక బరువులు కానీ అవన్నీ కూడా నైరుతి భాగంకి వెళ్ళి మీరు అన్ని సుఫలితాలు అనేటువంటిది చూస్తారు. అందువలన బీరువా ఎక్కడ పెట్టాలి అనేటటువంటిది బుర్రకి ఎక్కువకుండా మనకి ఎలా జీవన విధానం గడపాలి, మంచం ఎలా ఉండాలి, ఏమిటి, ఒకవేళ పెట్టాల్సిన పరిస్థితి వచ్చేటట్టయితే దాన్ని ఎక్కడ పెట్టాలి అనేటువంటిది ఒక అవగాహన చేసుకొని ఈ జీవన విధానం అనేది గడపండి. మనకి మెయిన్ ముఖ్యంగా తూర్పు వైపున ఉత్తరం వైపు గోడల దగ్గర నడవాలి, దక్షిణం గోడ పక్కన నడవకూడదు, పడమర గోడ పక్కన నడవకూడదు. ఆ రెండు పిశాచ స్థానాలు కాబట్టి అక్కడ కుజుడు అధిపతి దక్షిణానికి, శని అధిపతి పడమరకి, నైరుతికి రాహు అధిపతి కాబట్టి పాపగ్రహాల స్థానంలో మనం నడవకూడదు. కాబట్టి పాపగ్రహాలు అనేటటువంటిది ఆ దక్షిణం పడమర మూలల మీద మనం నడవకూడదు. కాబట్టి మంచం ఆ మూలకి వేసేటట్టయితే ఇంకా ఆటోమేటిక్గా ఆ మూలకి వెళ్ళం. ఇంకా తూర్పు ఉత్తరం మనకు ఎక్కువ ఖాళీ స్థలాలు ఉంటాయి. ఇది తెలుసుకొని మనకి ఎక్కడెక్కడ ఏ ఏ బరువులు పెట్టాలి, మంచం ఎలా వేయాలి, దక్షిణ వైపు తల ఆయుష్ పెరుగుద్ది, తూర్పు వైపు తల విద్య పెరుగుద్ది, పడమర వైపు తల చింత, ఉత్తరం వైపున శవానికి కూడా మనం తల పెట్టం. అందువలన మనకి ఈ చెప్పినటువంటి విషయాలన్నీ ఆలోచించి మీకు ఆ బరువులు, ఆ వాతావరణాలు, అలమరలు అనేటటువంటిది ఎట్లెట్లా ఉండాలి చూసుకొని దాని ప్రకారంగా చేసి లాభం పొందాలి, సుఫలితం పొందాలని మనసా వాచన కర్మణ కోరుచున్నాను. మంగళం మహత్, శుభం భూయాత్.